Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక కమ్మని పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఈ పచ్చడి చూస్తే ఆవకాయ పచ్చడి అనుకుంటారు. అలా అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇది ఆవకాయ పచ్చడి మాత్రం అస్సలు కాదండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? ఇది దొండకాయ పచ్చడి. చూస్తే మాత్రం ఆవకాయ పచ్చడి లెక్కనే ఉంది కదా! కానీ దొండకాయ పచ్చడిని ఇలా పెట్టుకున్నారనుకోండి, మనకు వారం రోజులు కాదండి, నెల 2 నెలల వరకు పాడవదు. మంచి నిల్వ ఉంటుందన్నమాట. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే 6 నెలల వరకు కూడా ఉంటుందండి. కొంచెం కూడా పాడవకుండా. ఈ దొండకాయ పచ్చడిని ఇలా పెట్టుకుంటే వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని ఇక లొట్టలేసుకుంటూ తినేయొచ్చండి. అంత రుచిగా ఉంటుంది. అసలుకి ఈ దొండకాయ పచ్చడిని ఆవకాయ పచ్చడికి అస్సలు తీసేయదండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటుంది. ఆవకాయ పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో దొండకాయ పచ్చడి కూడా అంతే రుచిగా ఉంటుంది. మరి అంత రుచికరమైన మన దొండకాయ పచ్చడి పెట్టుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది దొండకాయలు కదా! ఈ దొండకాయని నీట్‌గా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఒక కాటన్ క్లాత్‌తో తుడుచుకోండి. తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది కాబట్టి తడి లేకుండా మొత్తం తుడుచుకోండి. అలా తడి లేకుండా తుడుచుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే తడి లేకుండా తుడుచుకొని మనం పచ్చడి పెట్టుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటది. ఇది మాత్రం మర్చిపోకండి. పచ్చడి మొత్తం కూడా మనం నీట్‌గా పెట్టుకుంటే మన పచ్చడి అనేది బూజు పట్టకుండా మన దొండకాయ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అందుకోసమే మనం తడి లేకుండా చూసుకోవాలి దొండకాయలు అనేవి. ఇలా తడి లేకుండా మొత్తం తుడుచుకున్న తర్వాత మనం ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను కూడా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. మనం పచ్చడి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్న ముక్కలతో పచ్చడి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మరీ పండిన దొండకాయ ముక్కలు అయితే మన పచ్చడికి పనికి రావండి. అందుకోసం బాగా పండినవి అయితే పక్కకు పెట్టేయండి. ఇంకా పండకుండా కచ్చగా ఉన్న దొండకాయ ముక్కలతో పచ్చడి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే మనం బాగా పండిన దొండకాయని కాకుండా ఇలా కచ్చగా ఉన్న దొండకాయ ముక్కలన్నింటినీ కూడా మీడియం సైజులో కట్ చేసుకొని వాటిలో ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం, అలాగే పసుపు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం ఉప్పు కారం అనేది ఎక్కువనే పడుతుంది. పచ్చడి అంటే మనం ఉప్పు కారం ఎక్కువ వేయకుంటే ఏం రుచిగా ఉంటుందండి. అందుకోసం ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోండి. అలాగే నిమ్మకాయ రసం కూడా పిండుకోండి. నిమ్మకాయ రసం పిండడం వల్ల పచ్చడి టేస్టే మారుతుంది. అలాగే జీలకర్ర పొడి, మెంతి పొడి కూడా వేయండి. మెంతి పొడి అనేది కొద్దిగా తక్కువనే వేసుకోండి. ఎక్కువ వేస్తే చేదొస్తుంది. అందుకోసమే మెంతి పొడి కొంచెం తక్కువ వేయండి. జీలకర్ర పొడి కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. జీలకర్ర పొడి ఎక్కువగా వేయడం వల్ల డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెంతి పొడి అనేది కొద్దిగా తక్కువ వేసుకొని జీలకర్ర పొడి ఎక్కువ వేసుకొని ఇవన్నిటిని కూడా వేసుకున్న తర్వాత వాటన్నిటిని మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు అంటే ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. మీడియంగా ఆయిల్ చూసుకుని వేసుకోండి. మనం దొండకాయ ముక్కలు హాఫ్ కేజీ తీసుకున్నాం అనుకోండి, ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని కూడా వేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు మనం కొంచెం కచ్చాపెచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్దను కూడా వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయ ముద్దని కచ్చాపెచ్చగా దంచి వేసుకోవడం వల్ల పచ్చడికి అనేది చాలా రుచి వస్తుందండి. మీకు కావాలనుకుంటే కొన్ని ఎల్లిపాయని ఇలా మనం పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. ఇలా ఎల్లిపాయ ముద్ద కూడా వేసిన తర్వాత ఆయిల్ మంచిగా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది మనకు. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇవన్నిటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకుంటప్పుడే పసుపు కూడా వేసుకోండి. ఇందాక మనం పసుపు అనేది కొంచెమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఎక్కువనే చూసుకొని వేసుకోండి.
అలాగే ఇంగువ పొడి కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మనకు డైజెషన్ అవుతుంది. అందుకోసం ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఎల్లిపాయ ముద్ద ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వాటినన్నిటిని కూడా ఇప్పుడు మనం ఇందాక కారం, ఉప్పు ఇవన్నీ కూడా ఈ దొండకాయ ముక్కలకు బాగా పట్టించాం కదా! ఇలా పట్టించిన దొండకాయ ముక్కల్లోకి ఈ తాలింపు అంతా కూడా వేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ తాలింపు అంతా కూడా వేసుకొని మంచిగా ఈ దొండకాయ ముక్కలకు బాగా పట్టియాలి. ఇలా పట్టిస్తేనే మనకి దొండకాయ పచ్చడి అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలామందికి దొండకాయ కూర ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఇలా dondakaya pachadi పెట్టుకొని తిని చూడండి. అబ్బబ్బా! ఇక చెప్పలేం, లొట్టలేసుకుంటూ మరీ తింటారు. అంత టేస్ట్‌గా ఉంటుందండి. ఈ పచ్చడి తింటుంటే మనకు మామిడికాయ పచ్చడి అదేనండి ఆవకాయ పచ్చడి తింటే ఎంత రుచిగా అనిపిస్తుందో అంతకంటే ఎక్కువనే రుచిగా అనిపిస్తదండి. అందుకోసమే ఒక్కసారి ట్రై చేయండి. ఈ పచ్చడి అనేది మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది కాబట్టి మనం కంపల్సరీ ఇలా పెట్టుకొని మంచిగా తడి లేని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు పచ్చడి అస్సలు పాడవదండి. తడి ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే పచ్చడి పాడైపోతుంది. అందుకోసమే తడి లేని డబ్బాలో మంచిగా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఈ పచ్చడి పాడవదు. మొత్తం కూడా ఈ తాలింపు అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు బాగా పట్టేట్టు కలుపుకోండి. ఇప్పుడు మనం టేస్ట్ చేసుకోవచ్చు, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పి. ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే మళ్ళీ ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మనం నెక్స్ట్ డే కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఆ పచ్చడిని మొత్తం కూడా పక్కకు పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం మళ్ళీ కలుపుకొని అందులో ఏమైనా తక్కువ అయితే మాత్రం మళ్ళీ కలుపుకొని ఇప్పుడు తడి లేని డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఒక డబ్బాని మంచిగా తడి లేకుండా తూడ్చుకొని ఆ డబ్బాలో ఈ పచ్చడి అంతా కూడా పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఈ పచ్చడి అనేది అస్సలు పాడవదండి. 6 మంత్స్ వరకు కూడా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి తీసుకొని పెట్టుకోవచ్చు. బయట పెట్టుకుంటే మాత్రం 1 వీక్ వరకు ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాం అనుకోండి, 6 మంత్స్ వరకు కూడా పాడవదు. మంచిగా ఈ డబ్బాలోని పచ్చడిని చూస్తుంటే మనకు మామిడికాయ పచ్చడి గుర్తొస్తుంది కదా! అదేనండి ఆవకాయ పచ్చడి గుర్తొస్తుంది కదా! ముక్కలు కూడా మస్తు టేస్ట్ ఉంటాయండి. కారం, ఉప్పు అంతా కూడా ఈ ముక్కలకు పట్టేసి ఎంత రుచిగా ఉంటాయంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. దొండకాయ ఇష్టపడని వాళ్ళు ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.